ఈ మిషన్ మనకు మామిడి, బత్తాయి, నేరేడు చెట్లలో కొమ్మలు కత్తిరించుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూడవచ్చు, మొత్తం 980 గ్రామ్స్ ఉంది విత్ బ్యాటరీ. 20 గ్రామ్స్ తక్కువ 1 కేజీ. పట్టుకోవడానికి, పట్టుకొని వాడుకోవడానికి కూడా చాలా కంఫర్ట్ గానే ఉంది. ఇక్కడ మనం కట్ చేసుకోవడానికి చైన్ లెంత్ వచ్చేసి మనకి 15 సెంటీమీటర్స్ ఉంది. ఇక్కడ మీరు వీడియోలో గమనించవచ్చు. ఇక్కడ మీరు గమనించవచ్చు, మేము పచ్చి కానగ కొమ్మను కట్ చేస్తున్నాము. ఎలా కట్ చేస్తుందో ఒకసారి రిజల్ట్ చూడొచ్చు. దాంతో పాటు కొన్ని మామిడి కొమ్మలు కూడా కట్ చేసాం. ఇక్కడ మీరు రిజల్ట్స్ చూడొచ్చు. ఇక్కడ మేము ఎండిపోయిన టెంకాయ కొమ్మలు కూడా కట్ చేసాము. దాని రిజల్ట్స్ ఇక్కడ చూడొచ్చు. దాంతో పాటు స్ట్రాంగ్ గా ఉన్న కొన్ని ఎండు కట్టలు కూడా కట్ చేసి చూసాము. బాగా ఎఫిషియెంట్ గానే వర్క్ అవుతుంది.